తినే కంచంలో నీళ్లు పోసి వంకాయ కూర ఎలా చేశాను అనుకున్నారా? అదిరిపోయింది. మా చెట్టు వంకాయలు అనమాట. అబ్బా, అలా కోసి ఇలా చేసేసుకున్నాము. సూపర్గా ఉంది, కామ్ చాలా బాగా కుదిరింది. పూర్తి వీడియో చూసేయండి. దూరం నుంచి అది నమ్మకం బాగుందా?
బాగుంది. లైట్ లేనా?
అయ్యి మా చెట్టు వంకాయ చూడండి, మా చెట్టు వంకాయలు ఎన్ని వచ్చాయి అసలు, రెండు కేజీలు దాకా వచ్చాయి. ఇవి కాదు ఇంకా ఉన్నాయి. పొద్దున్నే మా సొంత కోసినమాట. ఇప్పుడు ఇప్పుడు చేసేస్తున్నా. కొంచెం తాళం గింజలు, తాళం గింజలు వద్దు, తాళం గింజలు సారీ సారీ వేసేసా.
జీలకర్ర కదా.
వంకాయలు పచ్చిమిరకాయలు ఒకేసారి వేసేసుకున్నా, కమురు కమురు పట్టకుండా. గరిట ఏమిటే గరిట గరిట లేదు.
ఏంటది
యోధ ఇటు చూడు యోధ, నువ్వు నువ్వు కూడా కెమెరా ఇటు పెట్టి ఏం డాడీ అట.
మరి? అవును, డాడీ వంకాయలు తీసుకొని దాంట్లో వేయబోతున్నా.
సుల్తాన్ నువ్వు కూడా వచ్చి టక టక గోయొచ్చుగా, కొన్ని టక టక కబురు పట్టుకుని ఉంటాయి.
ఇప్పుడు చెట్టుయే కదా, అలా పడతాయి కవరు.
నేను నల్లబట్టకుండా నల్లగా అవ్వకుండా. లేత వంకాయలండి, మందు లేకుండా పెంచినవి, అసలు మామూలుగా లేదు. నాకు వంకాయ చూస్తే మా అక్క గుర్తొస్తుంది, మా అక్కకి ఎంత ఇష్టం. మొన్న మా అక్క తీసుకెళ్ళమన్నా కానీ హైదరాబాదు.
ఆ రోజు సోమవారం వండాము మేము.
ఇప్పుడు ఉంచావా కొన్ని ఆయన?
అన్నీ మళ్ళీ పిందెలు.
సెలవులకి మా మా అక్క వాళ్ళ పిల్లల్ని రమ్మనాలి.
చీ, ఇంకెందుకు తీసుకున్నారు ఇవి లేటుకున్నాయి?
డాడీ చాకు డాడీ
ఏంది
ఇవి లేత ఉన్నాయి కదా, పైన కాడలు వేయచ్చు కదా.
వద్దు ఇంకొద్దు.
వద్దు.
కాడలు టమాటాలు వేసినప్పుడు వేస్తే బాగుంటుంది. టమాటాలు వేస్తాం, అల్లం అల్లం వెల్లిపాయలు వేస్తాం చూడు, అప్పుడు బాగుంటుంది. నువ్వు నాకు డబుల్ పని చేస్తే వేసింత కోసిన వెయ్యి, మళ్ళీ నేను కోసి నేను తీసేయాల్సి వస్తూ ఉంటుంది. ఏంటంటే సంగతులు, ఎలా ఉన్నారు?
అది పక్కన పెట్టుకుంటా.
వెజ్లో వీడియో పెట్టక నేను చాలా రోజులు అయిపోయింది, చాలా చాలా సారీ. ఎందుకు పెట్ట ఇట్లా కదా నాకు కనిపించట్లేదు.
లెగ్గు మమ్మీ.
నేను అడుగు పోతా.
ఎందుకు ఎందుకు అనేది నేను వైడీటీవీలో పెడతానండి వీడియోలు. ఇన్ని రోజులు చాలా రోజులు అయింది పెట్టక, దానికి పెద్ద రీజన్ ఒకటి ఉంది. ఎందుకనేది మీకు నేను వైడీటీవీలో పెడతాను, చూడండి.
ఎండలు
మమ్మీ మమ్మీ ఎందుకు మమ్మీ అన్ని అది చూడండి మమ్మీ.
అవును, ఇటు పెట్టుకున్నాను నాకు వరకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటాయని.
చూద్దాం. భార్య భర్తలు పోటా పోటీగా వంకాయ కూర ఒకేసారి గిన్నెలో.
ఎండలు బాగున్నాయి, జాగ్రత్తగా ఉండండి, బయటకు వెళ్ళకండి. అవును, గంట ఇచ్చా కదా మీకు.
ఎండలు మా ఆమె గంట పట్టుకున్నంత టైం లేదు.
అయినా మా డాడీ చాకే కావాలి.
ఎంత లేతగా ఉన్నాయి నాన్న పచ్చికాయలేదు నువ్వు తీతని. అసలు
ఇంకా ఉంచా ఇంకొక పావు కిలో దాకా
కవితక్క కను తీసుకెళ్ళాలి ఒకసారి. మా బేబక్క బేబక్క తీసుకెళ్ళాలి, ఇక్కడ
తీసుకెళ్ళండి.
బేబంటికి తీసుకెళ్ళాలి.
మళ్ళీ టూ డేస్లో వస్తాయి మొత్తం. కోతులు రావట్లేదు కాబట్టి ఉన్నాయి ఇన్ని వంకాయలు మనకి మెయిన్.
మా మమ్మీ
కోతులు వచ్చినా ఇక రోజు వంకాయలు ఏంటంటే ఏనా అంతే కదండి.
తింటారు అవి. ఏంటి కదా కట్ చేస్తున్నా నేను.
నేను డాడీని చూసి
కొన్ని రోజుల్లో ఈ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళాలంటే కొంచెం బాధగానే ఉంటుందండి ఎవరికైనా, సొంత ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాలండి. కానీ చా పిల్లల కోసం ఇంకా తప్పదండి మాకు. ఎవరేదో అనుకున్నారని నేను ఫీల్ అవ్వను.
ఇవాళ రెండు రోజులు బట్టి
నాకంటూ మా ఊర్లో ఖమ్మంలో ఒక ఇల్లు ఉంది, హ్యాపీ. ఎప్పుడైనా రావాలంటే
కొందరు అంటారు ఇక్కడ ఎందుకు కొనుక్కున్నారు, అక్కడే కొనుక్కోవచ్చుగా అని అంటారు.
మా సొంత సొంతూరులో నాకు ఉండాలండి.
కానీ పుట్టి పెరిగింది మనం ఏ ఊరైతే ఆ ఊర్లో ఒక ఇల్లు ఉండాలండి. ఎటు పోయి ఎటు వచ్చినా సరే, ఎంత పుట్టింటోళ్ళైనా సరే, ఎంత అయిన వాళ్ళైనా సరే, ఎన్ని రోజులు పెట్టినా సరే మన ఇల్లు మనకు ఉండాలి.
సొ కరోనా టైంలో అప్పుడు గుర్తొచ్చింది నాకు. కరోనా టైంలో సొంత ఇల్లు ఊర్లో ఉంటే మా ఇంటికి మనం వచ్చి ఉండటానికి ఉండేది. హైదరాబాద్లో ఉంటే అది నేను నేను అవన్నీ చూసే వచ్చాను కాబట్టి ఖమ్మంలో ఇల్లు కొనడం జరిగిందండి. చాలామంది మళ్ళీ పెట్టాను, మళ్ళీ అడుగుతున్నారు ఇల్లు అమ్ముతారా ఇల్లు అమ్ముతారా అని.
ఇల్లు అమ్మమండి మేమైతే, రెంట్ రెంట్కి ఇయ్యము, ఇల్లు అమ్మము.
మేము అమ్మ
నా ఫస్ట్ మేము కొన్న ఫస్ట్ ఇల్లు, ఫస్ట్ కారు, ఇవన్నీ నా మెమొరీస్.
మేమే
ఓకేనండి.
కావాలంటే మేమే.
అందుకనే ఇంకా మేము
అయిపోయింది. Wow, target reached.
అమ్మ ఆల్రెడీ రిచ్.
దీని మీద ఎలా నీళ్ళు తాగితే
ఆగు చిన్నది పెట్టు, అంత పెద్దది పెట్టి ఆగుతుంది.
అంత
దీని మీద సెట్ అయ్యే ప్లేట్ అది
అది ఉంది నాకు నాన్న ప్లేట్ ఉండే నాన్నకంచం.
పోదా అన్నం పెట్టుకున్నాము.
నిన్న మా సొంత నాన్నకంచం అంటే గుర్తొచ్చింది కదా, నిన్న మీరు ఎవరు లేరుగా కదా, నాకు మా నాన్న గుర్తొచ్చాడు. మా నాన్న చేతి ముద్ద తినబుద్ధి అయింది. నాన్న చేతి ముద్ద భలే ఉంటుంది. సో ఆగు, అందుకని చెప్పేసి నాన్న ప్లేట్లో తిన్నా.
కెమెరా
మూత నువ్వు పెట్టేసరికి ఇది మారుతా ఉన్నట్టున్నా. స్టవ్ దగ్గర పెద్ద మంట మీద స్టవ్ మీద ఎప్పుడు పెట్టకూడదు ఇలాంటి ఫ్రైలు. ఇది ఏది మమ్మీ?
డాడీ రెడ్ కలర్ది ఉంటుంది
రెండు ప్లేట్లు తెచ్చా,
కాలిద్ది.
చిన్న దాని మీద పెట్టుకోవాలి.
రెండు ప్లేట్స్ సెట్ చేస్తా.
అవుతుంది. ఆగు ఒక నిమిషం ఆగు. పసుపు,
పచ్చిమిరపకాయలు లేవుగా.
రేపు సండే కదా, రేపు దాన్ని.
కరివేపాకు మౌనిక తీసుకొచ్చి ఇచ్చింది, మంచిగా ఉంది ఫ్రెష్గా. చూసావా?
అవునా, నేను సంగీత వాళ్ళు తెచ్చారేమో అనుకున్నా కరివేపాకు.
మౌనిక తీసుకొచ్చి ఇచ్చింది.
బాగుంది.
యోధచ్చి చూసింది ఎక్కువ అయిపోయాము అనుకున్నా.
వేయాలా కరివేపాకు మీకు?
నాకేకు కూరలు వేయాలి. ఎల్లిపాయ నలిచేయాలి. ఎల్లిపాయ మీ ఇష్టం అండి, ఎల్లిపాయ తినేవాళ్ళు ఓకే, తినని వాళ్ళు ఓకే.
ఇక్కడేమో ఎండ కొడుతుంది, అక్కడేమో వర్షం పడుతుంది. హైదరాబాద్లో ఫుల్గా
అవునంట, ఇప్పుడు హైదరాబాద్ వర్షం పడుతుందంట. అన్విత వాళ్ళ డాడీ అన్నాడు. వేసింత
మార్నింగ్ నుండి అక్కడ ఉరుములు మెరుములు.
కాలుతుంది నాన్న చెయ్యి, నువ్వు చెయ్యి పైకని పెట్టువే నీ అంకమ్మ.
రాట్లే. డాడీ ఆహా నాకు నొప్పి ఉంది.
ఇంకా చెయ్యి సెట్ అవ్వలేదా నీకు?
ఆయింట్మెంట్ రాసుకోవాలి.
ఆయింట్మెంట్ రాసుకోలే హైదరాబాద్ పోతే.
దూరంగా పెట్టినా చేయగలుగుతుంది. నువ్వు వెళ్ళు, నువ్వు అసలు నాకు వీడియో తీయొద్దు ఏమొద్దు బా.
కాలట్లే బా మమ్మీ.
అది వేడిగా ఉంది కదా, స్టవ్ అంటుకుంటుందని భయం ఏమోదా, నా చేతికి అంటుకున్న ఏం కాదు, నీ చెయ్యి తెల్లగా ఉంటుంది, ఇంత మచ్చ అయినా నల్లగా అయింది.
మచ్చ అయితే అయింది, నొప్పి తగ్గాలి మెయిన్.
ఈ ఎల్పే కావాలన్నారు, ఇదిగోండి
దంచావా?
ఉల్లిపాయలు ఆడే ఉంది.
ఇంటికి వచ్చింది ఇంట్లో.
అడగండి.
అసలు ఎల్లిపాయ ఏం నేను నాకు ఇష్టం ఉండదు.
కడిగా ఎల్లిపాయ వేస్తే బాగుంటుంది.
ఏం బాగోదు, అన్నిటి అన్నిటికీ ఒకటే రుచి ఉంటుంది.
మరి అడిగారు కదా డాడీ.
ఎల్లిపాయ వేస్తే తెలుసా,
ఆ ఉప్పు నా వల్లే తీసారు. ఫోన్ వస్తుంది.
అన్నిటికీ సేమ్ టేస్ట్ వస్తుంది కదా, ఫ్లేవర్ డామినేట్ చేస్తుంది ఎల్లిపాయ.
ఒకటే ఉందాం.
రెడీ
అయిపో అయిపోయింది అయిపోయిందమ్మా.
అప్పుడే
ఎస్, వంకాయ అంతలో కోసమే ఆలస్యం.
చేద్దాం.
దీంట్లో నీటి ఆవి కూడా ఎంత బాగా పడిందో. వంకాయలు మరీ ఫ్రై చేసామనుకో కదా గట్టిగా అయిపోతాయి. గట్టిగా అయ్యి ఇట్లా తొక్కలు తొక్కలుగా తిన్నట్టు ఉంటుంది. చూసా ఎంత బాగా అయిందో, చాలా స్మూత్ మృదువుగా అయిపోయింది కూర.
మన చెట్టు కాకరకాయలు చూడండి, రెండు వచ్చినాయి, నాలుగు పండినాయి.
వచ్చే చేసుకో.
ఒక్క వన్ మినిట్ ఉంచేసి దింపేస్తా. ఓన్లీ వన్ మినిట్ ఒకసారి కలిపాం కదా, ఒక వన్ మినిట్ ఉంచేసి వేడివేడిగా ఇలా కలుపుకొని తింటే ఉంటుంది.
ఇంకో మీ షార్ట్ ఎండింది కూడా ఉతికిన మార్నింగ్
ఆహా,
మోయే మోయే
పడిపోతుంది.
అసలు మా సునీత లేకపోతే ఇంట్లో ఎంత ప్రశాంతంగా ఉందో అండి.
ఆపోజిట్ అండి.
ఎందుకు పొద్దున్నే పొద్దున నన్ను ఇవాళ ఎక్సర్సైజ్కి లేపలేదు, ఎందుకంటే సర్దేటప్పుడు నేను తిడతానని అవన్నీ సర్దుకున్నాక లేపింది నన్ను.
లేదు అది లేదు, రోజు ఎలాగో ఆరింటికే లేస్తున్నారు అందుకోసమని.
మా మమ్మీ అయితే నేను పెట్టుకున్నా అలారం ఫోన్ కూడా తీసేసింది.
రోజు ఆరింటికి వస్తా.
కనీసం లేపుతుందంటే లేపలే.
యోధా వంకాయ కూర తినేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకో, భలే ఉంటుంది టేస్ట్. నెయ్యి చాలా మంచిది. ఎవ్రీ మార్నింగ్ ఒక స్పూన్ నెయ్యి కూడా తింటున్నారు చాలామంది తెలుసా యోధా. నెయ్యి అనేది కొంచెమైనా మనకి రావాలి రైస్లో. సరే కొంచెమైనా నెయ్యి తినండి రోజు ఒక రెండు స్పూన్లైనా కనీసం అట్లీస్ట్ స్కిన్కి కానీ. అయిపోయింది కదా, బంద్ చేస్తుంది. స్టవ్ ఆఫ్ చేసేసానండి.
ఓకేనండి.
ఒకసారి మీకు తీసి చూపించేస్తాను.
ఓకే.
దగ్గరికి వచ్చే మంచిగా కనిపిస్తుందమ్మా కాళ్ళకి. బాగుందా చూడటానికి? వంకాయ కూరలో కొంచెం నూనె వేసినా బాగా వస్తుంది, నూనె ఎక్కువ వేయకూడదు. చాలా చాలా సింపుల్, సింపుల్ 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 వంకాయ కూర సింపుల్.